Welcome back to Swatantra Focus. Narendra Modi Bharat ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసింది మొదలు దేశ రాజకీయాలు ఒక్కసారిగా కీలక మలుపు తీసుకున్నాయి. అప్పటి నుండి బీజేపీ తన ఆధిపత్యాన్ని నిలుపుకుంటూ కొత్త శకానికి నాంది పలికింది. వాస్తవానికి దేశ రాజకీయాల్లో నాటి నుండి మోదీ యుగం ప్రారంభమైందనే చెప్పాలి. ప్రధాని మోదీ బాధ్యతలు స్వీకరించిన పదేళ్లలో బీజేపీ జాతీయ, అంతర్జాతీయ విధి విధానాలు నెరపడంలో ప్రత్యేక ధోరణి ప్రకటించింది. పదేళ్ల పాలనలో విదేశీ విధానాలు దేశ విదేశాల్లో మోదీ ప్రభను మరింత పెంచిందనడంలో అతిశయోక్తి లేదు. ఇంట గెలిచి రచ్చ గెలవాలనే సూత్రాన్ని అక్షరాలా పాటించడంలో మోదీ విజయాలు ప్రపంచానికి పాఠాలుగా మారాయి.
ఏ దేశమైనా అభివృద్ధి పదంలోకి దూసుకెళ్లాలంటే ఆర్థిక, విదేశాంగ విధానాల ప్రభావం, ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే మోదీ విదేశాంగ విధానాల్లో భాగంగా వాణిజ్యం, ఆర్థిక దౌత్యాలను నెరపడంలో చాకచక్యంగా వ్యవహరించారు. జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశాలకు ముప్పై మందికి పైగా దేశాధినేతలు, యూరోపియన్ యూనియన్ ఆహ్వానిత అతిథి దేశాల నుండి ఉన్నతాధికారులు, పద్నాలుగు అంతర్జాతీయ సంస్థల అధిపతులు మన దేశానికి హాజరవడంలో మోదీ కీలక పాత్ర పోషించారు. మోదీ గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడే చైనా, జపాన్, దక్షిణ కొరియాలకు అనేక పర్యాయాలు పర్యటనలు చేశారు. ఆ దేశాల అధినేతలతో వ్యక్తిగత సంబంధాలను పెంచుకున్నారు. మోదీ ప్రధాని అయ్యాక గుజరాత్ మార్కును దేశం మొత్తానికి విస్తరించే దిశగా సక్సెస్ అయ్యారు. దేశంలో ఆర్థిక పునరుద్ధరణ, భౌగోళికంగా రాజకీయ ఎదుగుదలకు అభివృద్ధి చెందిన అమెరికా, రష్యా, జపాన్, ఫ్రాన్స్ వంటి అనేక దేశాలతో దౌత్య సంబంధాలను పెంచుకోవడంలో, వాణిజ్య మార్గాలను అన్వేషించడంలో మోదీ విధానాలు విజయాలకు కొలమానంగా నిలిచాయి. ప్రజల్లో జాతీయతా భావాన్ని పెంచడంలో మోదీ కీలకంగా వ్యవహరించారు. భౌగోళిక రాజకీయ శత్రుత్వం ఉన్నప్పటికీ చైనా పట్ల భారతదేశం విదేశాంగ విధానాల్లో ప్రధాన వాణిజ్యం కేంద్రంగా మారింది. ఒకవైపు చైనా ప్రధాన శత్రువుగా చూస్తున్న అమెరికాతో సైతం మోదీ దౌత్య సంబంధాలను కొనసాగించడంలో ధీటుగా వ్యవహరించారు. రష్యా, ఉక్రెయిన్ యుద్ధ వాతావరణంలో కూడా స్థిరమైన అభిప్రాయాలను ప్రపంచానికి చెప్పడంలో ఎక్కడా వెనుకడుగు వేయలేదు.
గడిచిన మూడేళ్లలో కోవిడ్, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రపంచాన్ని ఒక కుదుపు కుదిపేశాయి. ఈ నేపథ్యంలో ప్రపంచంలో అగ్రదేశమైన అమెరికా కూడా యాభై ఏళ్ల చరిత్రలో లేని విధంగా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంది. యుఎస్ వడ్డీ రేట్ల పెంపు, క్రూడ్ ఆయిల్, ఇతర నిత్యావసర ధరల ద్రవ్యోల్బణం ఏర్పడింది. ఒకవైపు పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక దేశాలు ఆకలితో అలమటించాయి. ఈ క్రమంలో మోదీ చారిత్రాత్మక నిర్ణయాలే దేశ జీడీపీని పెంచాయని ఆర్థికవేత్తలు చెబుతున్నారు. జీడీపీ వృద్ధి రేటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను ఆరు పాయింట్ ఐదు శాతం నుండి ఏడు శాతం పెరిగినట్టు అంతర్జాతీయ సర్వేలు సైతం వెల్లడించాయి. దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంలో సరికొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టింది జీఎస్టీ. అప్పటి వరకు రాష్ట్రాల్లో అనేక విధాలుగా ఉన్న పన్నుల స్థానంలో ఏకీకృత పన్నును మోదీ హయాంలోనే ప్రవేశపెట్టడం జరిగింది. దేశ స్వతంత్రానంతరం జరిగిన భారీ పన్ను సంస్కరణలో భాగంగా జీఎస్టీ కీలకంగా నిలిచింది. వాస్తవానికి యూపీఏ హయాంలోనే జీఎస్టీని ప్రవేశపెట్టాలనుకున్నారు. అప్పటి అధికార విపక్షాల మధ్య తలెత్తిన విభేదాల కారణంగా పెండింగ్లో పడింది. అది కాస్త రెండు వేల పదిహేడు జూలై ఒకటిన మోదీ పాలనలో జీఎస్టీ అమల్లోకొచ్చింది. కశ్మీర్ వివాదం పరిష్కారానికి అడ్డుగా ఉన్న త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు విషయంలో మరో చారిత్రక ఘట్టానికి తెరతీయడంలో మోదీ ప్రభుత్వం ధైర్యంగా వ్యవహరించింది. శతాబ్దాలుగా భారతీయులు ఎదురుచూస్తున్న కల అయోధ్యలో రామమందిర నిర్మాణం. మోదీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సందర్భంగా బీజేపీ మేనిఫెస్టోలో రామమందిర నిర్మాణాన్ని ప్రజలకు హామీ ఇచ్చారు. రామమందిరం అంశం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నప్పటికీ మందిరం నిర్మాణానికి మోదీ హయాంలోనే అనుకూలంగా తీర్పు వచ్చింది. మోదీ చేతుల మీదుగా రామమందిర శంకుస్థాపనతో పాటు బాలరాముడి ప్రతిష్ఠా మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. దీంతో మోదీ ప్రభ దేశ విదేశాల్లో మరింత పెరిగింది. దేశ రాజకీయాలను దిశానిర్దేశం చేయడంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రానిదే కీలక పాత్రని అందరికీ తెలిసిందే. రెండు వేల పదిహేడులో యూపీలోని నాలుగు వందల మూడు అసెంబ్లీ స్థానాల ఎన్నికల్లో బీజేపీ ఏకంగా మూడు వందల పన్నెండు స్థానాల్లో గెలిచి రికార్డు సృష్టించింది. ఈ గెలుపు మోదీ ప్రభావమేనంటారు రాజకీయ విశ్లేషకులు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఏకంగా మూడు వందల మూడు సీట్లు బీజేపీ సాధించింది. రెండు వేల పద్నాలుగులో సాధించిన రెండు వందల ఎనభై రెండు సీట్ల కంటే ఎక్కువగా మోదీ సంపాదించుకోవడం గమనార్హం. మోదీ సాధించిన అతిపెద్ద విజయంగా రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలను చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లోనూ రెండు వందల యాభై ఐదు సీట్లను బీజేపీ కైవసం చేసుకుంది. రెండు వేల పద్నాలుగులో మోదీ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి వరుసగా అనేక రాష్ట్రాల్లో బీజేపీ గెలుపొంది పదేళ్ల పాలనలో జాతీయ అంశాలే ప్రధాన అజెండాగా ముందుకు సాగుతోంది.
మోదీ విదేశాంగ విధానాలు, ప్రపంచ శాంతి, ఆర్థిక, వాణిజ్య దౌత్య ఒప్పందాలు, విదేశీ పర్యటనలతో భారత్ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగింది. పేరే కాకుండా మోదీ ప్రభ కూడా పెరిగింది. రెండు వేల పదహారు జూన్లో యుఎస్ కాంగ్రెస్లోనూ మోదీ ప్రసంగించారు. అనేక అంతర్జాతీయ వేదికలపై భారత సొంత గొంతును బలంగా వినిపించారు. అనేక దేశాలతో స్నేహ బంధాన్ని పెంచుకున్నారు. భారత్ నుంచి మోదీ మొత్తం విదేశాలకు అరవై ఎనిమిది సార్లు పర్యటించారు. అగ్రశ్రేణి విద్యాసంస్థల సంఖ్యను పెంచడంలో మోదీ ప్రధాన భూమిక పోషించారు. ఐఐటీలు, ఐఐఎంలు, ఏఐఐఎంఎస్ వంటి జాతీయ సంస్థల సంఖ్య మోదీ హయాంలో పెరిగింది. గత ఏడాది అరవై మూడవ స్థానంలో ఉన్న the world university ర్యాంకింగ్స్లో డెబ్బై ఒక్క భారతీయ విశ్వవిద్యాలయాలు రికార్డు సృష్టించాయి. మూడు భారతీయ విశ్వవిద్యాలయాలు క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్లో టాప్ టూ హండ్రెడ్ స్థానాలను సాధించాయి. రెండు వేల పద్దెనిమిదిలో మణిపూర్లో జాతీయ క్రీడా విశ్వవిద్యాలయం స్థాపన కూడా జరిగింది. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ప్రభుత్వం మద్దతుతో భారతదేశంలో విదేశీ విశ్వవిద్యాలయాలు క్యాంపస్ల ఏర్పాటును ప్రోత్సహించడానికి యూజీసీ ముసాయిదాను విడుదల చేసింది. డీకిన్ విశ్వవిద్యాలయం గిఫ్ట్ సిటీలో భారతదేశంలో అంతర్జాతీయ బ్రాంచ్ క్యాంపస్ను ఏర్పాటు చేసిన మొదటి విదేశీ విశ్వవిద్యాలయంగా మారింది. పదేళ్లలో మోదీకొచ్చిన అంతర్జాతీయ అవార్డులు ఆయన ప్రభను మరింత పెంచాయి. ఫిజీ దేశ అత్యున్నత పురస్కారం the Companion of the Order of the ఫిజీతో సత్కరించింది. అలాగే పాపువా న్యూ గినియా కూడా తమ దేశ అత్యున్నత పురస్కారం Companion of Order of Logohu మోదీకి ప్రదానం చేసింది. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో ఆర్డర్ ఆఫ్ the dragon కింగ్ను మోదీకి ప్రదానం చేసింది భూటాన్. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు మే మధ్య మోదీ మొత్తం పదకొండు దేశాల పురస్కారాలు అందుకున్నారు. అందులో అమెరికా లేజియన్ ఆఫ్ మెరిట్ పురస్కారం, రష్యా ప్రదానం చేసిన ఆర్డర్ ఆఫ్ సెయింట్ ఆండ్రూ కూడా ఉన్నాయి.
స్వతంత్ర ఫోకస్లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.